సర్వాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో క్రీస్తు యేసు శిలువ రక్త సంబంధులైన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. బిడ్డలందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారు కదా? ఆరోగ్యంగా ఉన్నారు కదా? మీరందరూ క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ప్రార్థనలో ఎదగాలని, విశ్వాసంలో బలపడాలని, ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మీరు సంసిద్ధత కలిగి ఉండాలని నిత్యము ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరి కొరకు నేను ప్రార్థించుచూ ఉన్నాను. మా కొరకు ప్రార్థించండి. మేము జరిగిస్తున్న పరిచర్య కొరకు మీరు ప్రార్థించండి. ఒకవేళ ప్రభు మిమ్మల్ని ఏమైనా ఈ వాక్యాల ద్వారా ప్రభు మమ్మల్ని బలపరుస్తున్నారు అని మీకు భావిస్తే, మీరు అనుకుంటే తప్పకుండా ఈ కార్యక్రమాలు మీరు ప్రోత్సహించండి. మరొక విలువైనటువంటి మీ సహకారం దేవుని పని కొరకు మీరు ఇవ్వగలిగితే ఈ కార్యక్రమాలు ముందుకు మరి నడిపించడానికి మీ వంతులో మీరు కూడా సహాయము అందించినట్లుగా అవుతుంది. గమనించండి. ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలోకి వెళ్దాం. మా పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్కనైనా మరి రాత్రికాల సమయంలో ఈ వాక్య వర్తమానాలు వీక్షించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి ప్రియ వీక్షకులైనటువంటి వారందరినీ, తల్లులను, తండ్రులను, యవన బిడ్డలను, ప్రతి ఒక్కరిని కూడా మీకు అప్పగిస్తూ ఉంటూ ఉన్నా. బలపరిచిన ఆయన అయ్యా మరి తండ్రి, ఈ వాక్యాలు వారికి ప్రయోజనకరముగా ఉండుటకు సహాయం ఇచ్చేయండి. ఈ వాక్యముల ద్వారా వారు బలపడుటకు సహాయం ఇచ్చేయండి. ఈ వాక్యముల ద్వారా వారు ఆత్మీయంగా సిద్ధపరచబడుటకు సహాయం ఇచ్చేయండి. నీ కృప దయచేయమని, నన్ను వాడుకుని బిడ్డలతో మీరు మాట్లాడమని, మంచి నేల పడిన విత్తనాల వలె ఆ వాక్యము ఫలించును గాక, సహాయం చేయమని యేసునామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరొక పర్యాయం మీ అందరికీ కూడా వందనాలు మీకు తెలియపరుస్తున్నాను. బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి అంశం, గత వారంలో మనము ఆ అంశాన్ని మనము చూడటం జరిగింది. శత్రు ముప్పేట దాటికి భయపడిన చక్రవర్తి ఎవరండి? jehoshaphat. దేవుని బిడ్డలారా, దినవృత్తాంతముల రెండవ గ్రంథం 17, 18, 19, 20 అధ్యాయాలు ఈ చక్రవర్తి గురించి రాయబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన చక్కగా ఆత్మీయంగా ఉన్నటువంటి వ్యక్తిగానే ఉన్నాడు. కానీ ఇంట్లో కూడా కొన్ని లోపాలు మనకి కనబడుతూ ఉన్నాయి. ఈ లోపములను మనం ఎప్పుడైతే ఏమంటే చేయకుండా ఉంటామో మనకు దేవుడు ఘనమైన విజయాన్ని ఇస్తాడు. బైబిల్ ఒక మాట ఉంది ఏంటంటే, తాను నిలుచున్నాను అనుకుంటున్నటువంటి వాడు పడిపోకుండా చూసుకోవాలంట. ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నేను నిలుచున్నాను, అని నువ్వు అనుకుంటున్నావు. పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సాతానుడు నిన్ను పడగొట్టడానికి శతవిధాల వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నువ్వు పడిపోకుండా చూసుకో. ఎదుటివాడి యొక్క లోపములను కాదు, నేను ఎలా ఉన్నానని చెప్పి నీ ఆధ్యాత్మిక అంతరంగ స్థితిని నువ్వెప్పుడు కూడా పరీక్షించుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఏమండి, యెహోషాపాతు నా ప్రియదేవుని బిడ్డలారా స్తుతిని ఆయుధముగా ఎంచుకున్నాడు. యెహోషాపాతు ఆపద కాలంలో దేవునిని ఆశ్రయించాడు, ధనఘనతలు పొందాడు, దేవత స్తంభములో నేను తీసివేశాడు, దేవుని వాక్యాన్ని ప్రచారం చేయటానికి బోధకులను ఆయన ఏర్పాటు చేశాడు, ప్రాకారములను దిట్టపరుచుకున్నాడు. అటువంటి యెహోషాపాతు యొక్క జీవితంలో ఆయన చేసినటువంటి పొరపాటు ఏమిటి అని ఆలోచన చేస్తే, లోక స్నేహం. అంటే ఆహాబుతో స్నేహం చేశాడు, ఆహాబుతో వీయముందాడు. దేవుని యొక్క ఏమండి పర్మిషన్ అవసరం లేనటువంటి ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి ఆహాబుతో కలిసి యుద్ధానికి వెళ్ళాడు. ఒక మాట పరిశుద్ధ గ్రంథములో దినవృత్తాంతముల 2వ గ్రంథం 18వ అధ్యాయం మొదటి వచనం, తనకు ఐశ్వర్యమును ఘనతయు అధికముగా కలిగిన తరువాత యెహోషాపాతు ఆహాబుతో వియ్యముంది వియ్యముంది. కొన్ని సంవత్సరములు గతించిన మీదట షోమ్రోనులో నుండి ఆహాబు నద్దుకు పోయెను. ఆహాబు అతని కొరకును అతని వెంట వచ్చిన జనుల కొరకును అనేకమైన గొర్రెలను పశువులను కొయ్యించి తనతో కూడా రామోత్గిలాదు మీదకి పోవుటకు అతనిని ప్రేరేపించెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ఒక ప్రత్యేకమైనటువంటి విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. అదేంటి అంటే, దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. నేను ఎవరితో మాట్లాడుతున్నాను, ఎవరితో స్నేహం చేస్తున్నాను, నా పిల్లలు ఎలాగున్నారు, నా ఆధ్యాత్మికమైన జీవితం ఎలాగుంది, నా పిల్లలకు వివాహము చేసేటప్పుడు నేను ఎవరికి చేయాలి, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఏది పడితే అది చేయటానికి వీల్లేదు. దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనం దేవుని యొక్క వాక్యానికి, దేవునికి ప్రథమ స్థానాన్ని మనము ఇవ్వాలి. Praise the Lord. ఎప్పుడైతే ఆ విధముగా ఇస్తామో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఘనపరుచునుగాక. ఏమండి, ఇక్కడ మీరు గమనించాలి. ఏంటని ఆలోచన చేస్తే ఆహాబుతో వియ్యముందాడు. ఆహాబు దేవుడంటే భయం లేనివాడు. దేవుని వాక్యమన్నా దేవుడన్నా అసలు అతనికి భయంలే, ఇష్టానుసారంగా జీవించేటటువంటి వ్యక్తి. అటువంటి అహాబు యొక్క కూతురు నుండే చెప్పండి యెహోషాపాతు యొక్క యెహోషాపాతు కుమారుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఇప్పుడు ఇద్దరేమయ్యారు చెప్పండి? బంధువులైపోయారు, రక్త సంబంధులైపోయారు, బావ బామర్దులైపోయారు. ఇప్పుడు గమనించాలి, ఒకసారి చూడటానికి వెళ్ళాడట, వియంకుని చూద్దాం అని వెళ్ళాడు. యెహోషాపాతు మంది మార్బలముతో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో చెప్పంటారా? ఓ వచ్చారు కదా బంధువులు అని చెప్పి చెప్పండి, ఈయన మంచి ఆహారం, మంచి నాన్ వెజ్ ఏర్పాటు చేశాడు. ఏమంటే రాజులు తినే ఆహారం ఎలా ఉంటుందండి? రాజులు మంచి భోజన పదార్థాలు తింటారు. ఏమండి యెహోషాపాతు అసలు ఈయనతో వీమందటమే తప్పు అనుకుంటే అక్కడికి వెళ్ళండి, ఆయన ఏదేదో వండేస్తే అవన్నీ తినేశాడు. గమనించాలి, బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే బబులోని దేశంలో ఏమండి నలుగురు యవనస్తులు కనబడుతూ ఉంటారు. వాళ్ళు ఎవరు చెప్పిన షడ్రకు, మేషాకు, అబెద్నెగో అండ్ దానియేలు. ఈ నలుగురు యవనస్తులు బబులోని దేశంలో ఏమండి ఇజ్రాయేలు ప్రజలు చెరగుని వెళ్ళిపోయినప్పుడు దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ఏంటి చెప్పమంటారా? వీళ్ళకి మంచి ఆహార పదార్థాలు నిర్ణయించబడ్డాయి. మంచి ఆహార పదార్థాలు నిర్ణయించబడ్డాయి. రాజు తినేటటువంటి ఆహార పదార్థాలు నిర్ణయించబడ్డాయి. కానీ రాజు తినేటటువంటి ఆహార పదార్థములు తిని తమ్మును వారు అపవిత్రపరచుకొనకుండునట్లు చెప్పండి, దానియేలు యొక్క ముగ్గురు స్నేహితులు ఏం చేశారు చెప్పండి? అయ్యా అయ్యా ఈ ఆహార పదార్థాలు మాకు వద్దయ్యా. ఏమండి మరి ఏం కావాలి మాకు? శాకాహారము ఇప్పించండి, మాకు ఈ యొక్క భోజనాలు మాకు వద్దు, మంచి భోజనం, మంచి భోజనం నాన్ వెజ్తో. బైబిల్ ఒక మాట ఉంది, నువ్వు తిండిబోతువైతే గనక నీ గొంతునకు కత్తి పెట్టుకొనుమని దేవుని వాక్యం చెబుతుంది. కొంతమంది అండి ఆహార పదార్థాల కొరకు ఊర్లూరిపోతుంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. ఉదయం తిన్నా సాయంకాలం తిన్నా వాళ్ళకి ఇంకా తృప్తి అనేటటువంటిది ఉండదు. ఈ కడుపు ఏమండి భోజన పదార్థాల కొరకు నిర్ణయించబడినా కూడా ఇందులో మనం ఏమెయ్యాలో చూసుకోవాలి, ఎంత తినాలో అంత తినాలి, స్థితికి మించి లేకపోతే ఇంకా మనం జ్ఞాపకం తినకూడనివి ఇందులో వేయకూడనివి వేసేస్తే గమనించాలి దేవుని బిడ్డలారా, ఇది ఎంతో ప్రమాదానికి, అపవిత్రతకు కూడా, తినే ఆహారము కూడా అపవిత్రతకు అది గురి చేస్తున్నది అని చెప్పి దైవసేవకుడిగా మీకు నేను మనవి చేస్తూ ఉంటూ ఉన్నా. కొంతమంది అనవచ్చు, తినే ఆహారము మనిషిని ఎందుకు అపవిత్రపరుస్తుంది, దేవుని వాక్యం చెప్పింది కదా, తినే ఆహారం ద్వారా అపవిత్రత కలగదు అని చెప్పి నువ్వు అనుకుంటా. అపవిత్రత అనేటటువంటిది కేవలం మీరు అనుకున్నటువంటి రీతిగా మాత్రమే కాదు, అక్కడ మనుషులు చేసేటటువంటి పదార్థాలు, ఆ ఏరియా, ఏమండి ఎటువంటిది ఇది? ఇక్కడ నేను ఈ ఆహార పదార్థాలు తినొచ్చా తినకూడదా, ఇక్కడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని నువ్వు అనుకుని నీ ఆత్మను పరిశీలించుకుని పరీక్షించుకుని, ఒకవేళ ఇక్కడ తినకూడదు అనుకుంటే కనుక ఆహార పదార్థాలు నువ్వు తింటే కనుక అది నీకు పాపముగా పరిగణించబడుతుంది. జాగ్రత్త సుమా. అన్నీ దగ్గరికి వెళ్ళిపోయి తినేటటువంటి ఆహార పదార్థాలు లేవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి బైబిల్ వాక్యాలు మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యెహోషాపాతు చేసినటువంటి ఆ పని మనం చూడగలిగితే గనక అనేకమైనటువంటి గొర్రెలు మేకలు కోసినప్పుడు చక్కగా భోజనం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, లోక స్నేహము దేవునికి ఏమంటే అది వైరమని చెప్పి లేఖనం సెలవిస్తూ ఉంది. లోక స్నేహమును చేసావనుకో కొంచెం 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 అయిపోతా లోకంలో కలిసిపోతా. ఏమండి నేను ఏం చేశానంటే నేను చిన్న అబద్ధమే కదా అని అనొచ్చు. చిన్న అబద్ధమే అది నీ ఆత్మీయ జీవితాన్ని పెద్దగా పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తుంది. ప్రియదేవుని బిడ్డ, చిన్న మోసమే, చిన్న దొంగతనమే, అదేం చేస్తా చెప్పనా, నీ ఆత్మీయ జీవితాన్ని ప్రమాదంలోనికి నెట్టేస్తూ ఉంది. ఈ రాత్రి ఈ పగలు ఈ వాక్యం వింటున్నా, ఇలా ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నా నా ప్రియ సహోదరి సహోదరులారా, దైవజనుడిగా ప్రేమతో మీకు మనం చేస్తున్నా నేను చెప్పనా, దేవుని సెలవు లేకుండా మనం ఏది కూడా చేయటానికి వీల్లేదు. నీ బిడ్డలు వివాహ పోస్టు వచ్చినప్పుడు వారి కొరకు ప్రార్థించండి. దేవా, నా కుమారుడికి వివాహం చేయాలి, నా కుమార్తెకి వివాహం చేయాలి, నువ్వు ఎక్కడ సిద్ధపరిచావో, ఎక్కడ ఏర్పాటు చేసావో తప్పకుండా నీ కుమార్తెకు ఒక మంచి యవనస్తుని దేవుడు సిద్ధపరచునుగాక. సిద్ధపరిచాడు, నువ్వు ప్రార్థించే. అయా నా కుమారుడికి ఒక మంచి యవనస్తురాలు, నా ఇంటికి భక్తి పరురాలు కోడలుగా రావాలి నాయన, నువ్వు ప్రార్థించే. తప్పకుండా దేవుడు ఒక మంచి యవనస్తురాల్ని నీ కుమారుడికి భార్యగా ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకోకుండా మనం ఏం చేస్తామంటే లోక సంబంధమైనవన్నీ కూడా చూసి, వీళ్ళండి డబ్బులున్న వాళ్ళండి, వీళ్ళండి మనోళ్ళేనండి, వీళ్ళండి చెప్పండి దేవుని పేరు మంచి జాబ్ చేస్తాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ చూసి చూసి నువ్వు లోకంలో ఉన్నటువంటి వాటికే ప్రిపరేషన్ ఇచ్చి అంటే నువ్వు అందులోకి దిగిపోయావు అనుకో, బాధపడేది ఏంటో చెప్పనా? చివరికి నువ్వే, చివరికి నువ్వే. నువ్వు బాధపడతావు తర్వాత, అయ్యో అయ్యో నేను ఎందుకు ఈ యొక్క కార్యము నేను తలపెట్టానా, ఎందుకు నేను ముందుకెళ్ళానా, తర్వాత ఏడిస్తే ఏ ప్రయోజనం ఉంటుంది చెప్పండి. ఒక మాట చెప్పమంటారా? ఏదైనా మార్చుకునే అవకాశం ఉంటుంది జీవితంలో. వస్త్రాలు మార్చుకోవచ్చు, చెప్పులు మార్చుకోవచ్చు, ఏదైనా ఒకవేళ కనుక సపోజ్ అనుకో, ఈ అద్దిల్లులో ఉంటారు, అద్దిల్లులో ఉన్నటువంటి వారు కూడా ఇల్లు నచ్చపోతే మరొక ఇంట్లోకి వెళ్ళిపోతారు. వస్త్రాలు ఇది నచ్చలేదు కొనుక్కున్నాను నేను, ఏమండి అయ్యా నాకు నచ్చలేదయ్యా, వేరే రంగు ఉన్న నాకు వేరే కలర్ ఉండంటే ఆ షాప్ యజమాని మారుస్తాడు. ఒక్కసారి వివాహ వ్యవస్థలో ఒక్కసారి ముడి వేయబడిన తర్వాత మార్చుకోకుండా ఉన్నది వివాహ వ్యవస్థ. చాలా ప్రాముఖ్యమైన వివాహం కనుక ఏమండి ఏం చేయాలి చెప్పమంటారా? జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకముగా, అయ్యా నాకు ఒక మంచి భార్య. యవనస్తులారా వివాహము కావాలి మీకు, వివాహం కొరకు ఎదురు చూస్తున్నారు మీరు, ఏం చేయాలి చెప్పనా? అయ్యా నాకు ఒక మంచి భార్య, ప్రార్థనా పరురాలు నాకు దయచే, నాకు మంచి భర్తను దయచే నాయన, ప్రార్థన పరుణ్ణి దయచే. ప్రార్థన చేయండి చెల్లి, తమ్ముడు నువ్వు ప్రార్థన చేస్తే నీకు చక్కని భర్తనిస్తాడు, చక్కని భార్యనిస్తాడు. అలాగే తల్లిదండ్రులారా మీరు కూడా ప్రార్థనా పరులుగా మారాలి. మీ బిడ్డలకు వివాహం చేయవలసి వచ్చినప్పుడు చెప్పండి, లోకస్తులను చేయకూడదని దేవుని వాక్యం చెబుతుంది. ఆల్రెడీ గత కొన్ని వారాల క్రితం ఈ పాఠంలో ఈ యొక్క వర్తమానాలు మీకు చెప్పాం. అయినా మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం, 7వ అధ్యాయం దేవుని బిడ్డలారా 3వ వాక్యం, నీవు వారితో వియ్యమందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెను ఇయ్యకూడదు, నీ కుమారునికి వారి కుమార్తెను పుచ్చుకొనకూడదు. చూసారా, దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీవు నీ కుమారుని వారి కుమార్తెకి ఇవ్వకూడదు, వారి కుమార్తెని నీ కుమారునికి తీసుకొచ్చుకోకూడదు. దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు అంటే మనం ఆలకించాలి. ఎందుకు మన జీవితంలో శోధనలు వచ్చినాయి? నువ్వు తర్వాత బాధపడి ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? అయ్యో తప్పు చేశాను ప్రభువా నోరు నెత్తి బాదుకుంటే ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? ఉండదు. కాబట్టి ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషాపాతు చేసినటువంటి పని ఏంటి అంటే దేవుని చిత్తము లేకుండా, దేవుని ఆలోచన లేకుండా ఆహాబుతో వియ్యమొందాడు. ఆహాబుతో వియ్యమొందాడు. ఆహాబును చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా అహాబు పెట్టినటువంటి ఆహార పదార్థాలు తినేశాడు. అంటే కొంచెం కొంచెం, అంటే తినకూడదా అంటే మరి బంధువులయ్యంగా తినకూడదంటే తినొచ్చు. సాతాను ఉద్దేశం ఏంటి చెప్పనా? సాతాను ఉద్దేశం ఏంటి? నిన్ను కొంచెం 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 లోకంలోకి లాగడానికి వాడేసిన పన్నాగ మనకు తెలియదు. మనకి మరి బంధువులు అయిపోయిన తర్వాత చచ్చినట్టు తినాలి కదా, రక్త సంబంధులు అయిపోయిన తర్వాత వాళ్ళు చెప్పినట్టుగా చేయాలి కదా. చేయకపోతే ఏమవుతుందండి? రక్త సంబంధం. ఏమండి, సంసోను గురించి ఒక మాట మనం ఆలోచన చేయాలి. సంసోను తన భార్యతో ఒక రహస్యం చెప్పాడు. అడిగింది, అయ్యా నువ్వు నాకు చెప్పవా, నీ భార్యను కదా, నాకు చెప్పాలి కదా అని చెప్పేసి. అంటే సంసోను ఏం చేశాడంటే ఎవరికి చెప్పని రహస్యాన్ని భార్యకి చెప్పాడు. భార్యకి చెప్పాడు. ఏమండి, తేనె కంటే తీపైనది ఏంటి, సింహము కంటే బలమైనది ఏది చెబితే ఈమె ఏం చేసింది? రహస్యాన్ని లోపల పెట్టుకోవాలి కదా, వెళ్ళిపోయి శత్రువులు ఫిలిష్తీయులకు చెప్పేసింది. ఆ ప్రియ దేవుని బిడ్డలారా, నేనేమంటాను చెప్పనా, దైవజనుడిగా నీవు కొన్ని కొన్ని విషయాలు ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి. కొన్ని కొన్ని విషయాలు ఎవరికి చెప్పాలో వారికి చెప్పాలి. కానీ ఇక్కడ ఏమైంది చెప్పమంటారండి? సాతానుడు యెహోషాపాతుని కొంచెం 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 లోకంలోకి లాక్కెళ్ళిపోతూ ఉన్నాడు. యెహోషాపాతు గ్రహించలేకపోతున్నాడు. ఇవేముందాడు, అడిగిలడు చక్కని ఆతిథ్యాలు స్వీకరించాడు. ఈసారి తినేసిన తర్వాత చేసిన పని ఏంటి చెప్పనా? వీళ్ళిద్దరు సింహాసనం మీద కూర్చున్నారు. కూర్చుని, అయా రామోత్గిలాదు మీదకి యుద్ధానికి వెళ్దాం, నువ్వు వస్తావా అని అన్నాడు ఆహాబు. అప్పుడు నేను చెప్పిన మాట ఏంటి చెప్పమంటారు ఇక్కడ చదివితే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈయనేమన్నాడు యెహోషాపాతు ఏమన్నాడని ఆలోచన చేస్తే ఒక్కమారు దేవుని బిడ్డలారా 3వ వచనం 18వ అధ్యాయము దినవృత్తాంతముల 2వ గ్రంథం 18వ అధ్యాయము 3వ వచనం, ఇశ్రాయేలు రాజైన ఆహాబు యూదా రాజైన యెహోషాపాతును చూచి, నీవు నాతో కూడా రామోత్గిలాదునకు వచ్చేదవా అని అడుగగా, అప్పుడు యెహోషాపాతు అంటున్నాడు, నేను నీవాడను, నా జనులు నీ జనులు, నేను నీతో కూడా యుద్ధమునకు వచ్చేదను అని చెప్పాను. సరే, సాతానుగాడి యొక్క ఆలోచన ఏంటో చెప్పనా? నిన్ను ముందు ముందు ఎక్కడ నడిపిస్తాడు చెప్పనా? ఏయ్ మనం ఖాళీగా ఉన్నాం కదా, సినిమాకి వెళ్దాం అని ఒక స్నేహితుడు అడిగాడు. ఏ సినిమాయే కదా, పెద్ద పొరపాటు ఏముంది అని చెప్పి సినిమాకి వెళ్ళాడు. సినిమాతో ఆగిపోతుందా? ఆ స్నేహితుడు అంటాడు, ఏ ఖాళీగా ఉన్నాం కదరా, ఓ దమ్ము కొడదాం అంటాడు. సిగరెట్లు తాగిపోద్దా? ఆగదు. ఏమంటాడు చెప్పనా? ఏ కొంచెం రెండు పెగ్గిలేద్దాం అంటాడు. మందు అక్కడ తాగిపోద్దా? ఇంకా పాన్ పరాకులని, కైనీలని, ఇంకా చూస్తే వ్యభిచార సంబంధమైన కోపములోకి సాతానుడు కొంచెం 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 నిన్ను లాగి వేస్తాడు. ఇది సాతానుగాడి యొక్క ఆయుధం. సాతాను ఎప్పుడు ముందు ఆడి మనల్ని దేవుని బిడ్డలారా ఒక వ్యభిచార కోపంలోకి నిన్ను లాక్కెళ్ళడు. నిన్ను ముందు లోకంలోకి తీసుకెళ్తాడు, లోక స్నేహం వైపునకి తీసుకెళ్తాడు, లోకాన్ని చూపిస్తాడు ఎంత బాగుందో. అప్పుడు మనం కొంచెం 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 ఆడి రూట్లోకి వెళ్ళిపోయామని వాడు భావించిన తర్వాత అసలు సిసలైనటువంటి పాపంలో నిన్ను లాక్కెళ్ళిపోతాడు. ఇంక నువ్వు అందులో నుంచి రాలేవు. జిగటగలిగిన దొంగ ఊబి అని చెప్పి దేవుని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి, ఆ విధంగా ఒకవేళ దుష్టుడు నిన్ను లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడేమో, నువ్వు వెంటనే నీ తప్పును గ్రహించు. ఇక్కడ ఆహాబు అన్నాడు, రామోత్గిలాదు మీద యుద్ధానికి వెళ్దాం, వస్తావా నాతో పాటు అని యెహోషాపాతును అడిగితే యెహోషాపాతు ఏం చేయాలి చెప్పనా? ఏం చేయాలి చెప్పనండి దేవుని బిడ్డలారా? ముందు అయ్యా మనం దేవుని అడగాలి అని అనకుండా ఏమన్నాడు చెప్పనా? నా జనులు నీ జనులే, నేను నీ వాడను, నువ్వేం చెప్తే అదే అన్నాడు. నువ్వేం చేస్తే తందాన తానా.
రమ్మంటే వస్తా, నా జనులు నీ జనులే. చూసారా? అంటే దేవుని యొక్క చిత్తం లేకుండా, దేవుని యొక్క పర్మిషన్ లేకుండా ఈయన మాట ఇచ్చేశాడు. చూసారా? అంటే దైవజనుడిగా మీకు మనవి ఏంటో చెప్పనా, నువ్వేది చేసిన ముందు ప్రార్థన, ముందేదో నువ్వు నిర్ణయాలు తీసేసుకున్న తర్వాత అప్పుడు ప్రార్థన. కొంతమంది నిర్ణయాలు తీసేసుకున్న తర్వాత అప్పుడు ప్రార్థన. నిర్ణయాలు తీసేసుకుంటారు, వెళ్ళిపోదాం యుద్ధానికి, వెళ్ళిపోదాం, తర్వాత పాస్టర్ గారిని పిలవండి, ప్రార్థన చేయించుకుందాం. కొంతమంది చూడండి, ఇల్లు కట్టుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు చెప్పన్నా, ముహూర్తం పెట్టేసుకుంటారు. ఎవరినో పిలిచేసి, ఎవరినో చెప్పేసి, అడిగేసి, అయ్యా ఇదిగో ఈ ఫలానా రోజు, ఫలానా టైము, ఫలానా సెకండ్లకి పెట్టేస్తాడు ముహూర్తం అండి. ఆయన పెడతాడు, ఇల్లరిగడ్డు పెట్టాడు ఆయన, ఆయన తప్పేం కాదు, వీళ్ళు ఇల్లరిగడ్డు పెట్టాడు. పెట్టిన తర్వాత ఫోన్ చేస్తారండి పాస్టర్ గారు, అయ్యారు శుక్రవారం అండి, శనివారం అండి, మీరు రావాలి, మీరు ఈ టయానికి రావాలండి, ఈ టయానికి అండి ప్రార్థన చేసి ఏం చేయాలి, ఇటుకి పెట్టాలండి. ఏంటంటారు దీన్ని చెప్పండి? ముందు నువ్వు నిర్ణయం తీసేసుకున్నావు, ముందు నువ్వు ఒక్క చోటకి వెళ్ళావు, నిర్ణయం తీసేసుకున్నావు, పెళ్ళికి నిర్ణయం తీసేసుకున్నావు, చెప్పండి, ఇంటికి నిర్ణయం తీసేసుకున్నా, ఇల్లు ఓపెనింగ్కి నిర్ణయం తీసేసుకున్నా. తీసేసుకున్న తర్వాత నీకు దేవుడు గుర్తుకొచ్చాడు. చేయలేదు ఎలాగా? ఇలా నీ ఆత్మీయ జీవితం లేదా? ఒక ప్రశ్న ప్రభు నిన్ను అడుగుతున్నాడు. దేవుడికి నువ్వు చెప్పకుండా, దేవునికి చోటు ఇవ్వకుండా ఎన్నిసార్లు నువ్వు సొంత నిర్ణయాలు తీసుకుని తర్వాత ప్రార్థన చేశావు. నీ కుమారుడికి నీ కుమార్తెకు వివాహము కుదిరిపోయిన తర్వాత ఇది దేవుని చిత్తమా కాదా? కుదిరిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం? ఆవిడ కృతజ్ఞత ప్రార్థన పెడితే ఉపయోగం ఏముంది? ఆల్రెడీ అయిపోయింది, కుదిరేసుకున్నా, అనేసుకున్నా. నువ్వు ఒక యవనస్తుని ప్రేమించేశావు, ఒక యవనస్తురాల్ని ప్రేమించేశావు. తర్వాత అయ్యా నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నా, ప్రార్థన చేయండి, దేవుని చిత్తమా కాదా? నువ్వు ఆల్రెడీ అనేసుకున్నావు, ఆల్రెడీ కుదిరి చేసుకున్నావు. ఏమండి? కాబట్టి నేనేమంటున్నాను చెప్పన్నా, దైవజనుడిగా ముందు దేవునికి నీవు చోటు ఇవ్వకుండా నువ్వు నిర్ణయాలు తీసుకుని తర్వాత ప్రార్థన చేస్తే ఏంటి ప్రయోజనం చెప్పండి? నువ్వు ఒక నిర్ణయం తీసేసుకున్న తర్వాత దాని అర్థం ఏంటి చెప్పనా? ఆల్రెడీ నేను నిర్ణయం తీసేసుకున్నాను ప్రభువా, నువ్వే దాన్ని నువ్వు ముందు నడిపించు. ఒక సేవకునిగా ఒక ప్రశ్న వేస్తున్నాను, ముందు దేవునికి దేవుని చిత్తాన్ని నువ్వు అప్పగించుకోకుండా నువ్వు నిర్ణయం తీసేసుకుని తర్వాత ప్రార్థన చేయమన్నా కూడా ప్రార్థనకు ఏమైనా ఫలితం ఉంటుందా చెప్పండి? ఒక యవనస్తుడు అన్నాడంట, అయ్యగారు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, పిల్లవాలి, ప్రార్థన చేయండి. అసలు ఎప్పుడు ప్రార్థన చేయాలి? వివాహానికి ముందు ప్రార్థన. ఏమంటే ఈయన ఏం చేశాడు? ఆల్రెడీ ప్రేమించేశాడు. ప్రేమించేసి నా కొరకు అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. నిర్ణయం తీసేసుకున్నాడు, మైండ్లో ఫిక్స్ అయిపోయాడు, అమ్మాయిని నేను ఏం చేస్తా, పెళ్లి చేసుకుంటాను. ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడిగా ఈ మాటలు ఒక మారు మీరు ఆలోచన చేయాలి. మీరు నిర్ణయం తీసుకోకముందు, ప్రభువా ఈ యవనస్తురాలు నా జీవితంలోనికి రావటం నీ చిత్తమైతే నీవు నాకు అనుగ్రహించు అని అడగాలి. కానీ నువ్వు ప్రేమించేసి, నువ్వు అనేసుకుని, నువ్వు ముహూర్తాలు పెట్టేసుకుని, నువ్వు టైం పెట్టేసుకుని, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, ఎవరైనా అయ్యా ఇదిగో నేను ఇల్లు కట్టాలనుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఏ రోజు మీరు మూలరాయి వేస్తారు అది మీ ఇష్టం పాస్టర్ గారు అని అన్నారా? ఇల్లు కట్టుకున్నారు, అయ్యా ఇల్లు అయిపోతుంది, పెయింటింగ్లు అయిపోతున్నాయి, మరి ఇదిగో రేపు నెలలో ఒక రోజు ఏదో రోజు మీ ఇష్టం, మీ ఇష్టం, ఏదో ఒక రోజు మరి మీరు చెప్తే నేను అందరికీ చెప్పుకుంటాను, ప్రార్థన పెట్టుకుంటానండి, ప్రార్థన పూర్వకంగా లోపలికి వెళ్ళిపోదాం అన్నారా? అయ్యా మీ ఇష్టం, మా అబ్బాయికి పెళ్లి కుదిరిందండి, ఏ డేట్ పెడతారో మీ ఇష్టం, మీరు ఖాళీగా ఉన్నప్పుడు పెట్టండి అని అన్నారా? లేదు. ఏం చేసాం? ముందు మన ఇల్లు పెట్టుకున్నాం, దేవుడికి చెప్పాం, పాస్టర్ గారికి చెప్పాం, ఇది దేవుని చిత్తం, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. ఇదా నిజంగా యెహోవా ఏర్పాటు చేసిన రోజు అంటారండి అదే. కొంత పాస్టర్ గారు కూడా కొంత సిగ్గు లేకుండా అక్కడికి వెళ్ళిపోయి, ఆ పెళ్లి దగ్గరికి వెళ్ళిపోయి ఆ 118వ కీర్తన చదివేసి, ఏమండి 24 వచనంలో ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం అంటారు నిజంగానండి? చెప్పండి. గుండెల మీద చేయాలని చెప్దాం. ఆ శంకుస్థాపన చేసే ఆ రోజు నిజంగా దేవుడు ఏర్పాటు చేశాడా? పెళ్ళి ఆ రోజు నిజంగా దేవుడు ఏర్పాటు చేశాడా? లేకపోతే మీరు గమనించాలి, ఆ ఇంట్లోకి వెళ్ళేటటువంటి ఆ రోజు నిజంగా దేవుడు ఏర్పాటు చేశాడా? దేవునికి చెప్పకుండా ఎన్ని పనులు మనం చేస్తున్నామో. సక్సెస్ అనేది ఎలాగొస్తుంది మన జీవితంలో? ఏదో వెళ్ళిపోతున్నామో అనేటటువంటి ఆలోచనే తప్ప నీ బ్రతుకులో దేవుడికి ఒక ప్రముఖమైనటువంటి స్థానాన్ని మీరు ఇవ్వలేకపోతున్నారని చెప్పి దైవసేవకుడిగా ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నా. తర్వాత వీళ్ళు నిర్ణయం తీసేసుకున్న తర్వాత అప్పుడు ఏమంటారండి? ఏమండి 4వ వచనంలో యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో నేడు యెహోవా యొద్ద సంగతి విచారణ చేయుదము రెండనగా. వీళ్ళిద్దరేమో ఒక మాట నేసుకున్నారు, వెళ్ళిపోదాం యుద్ధానికంటే యుద్ధాన్ని. ఆయన అడిగితే ఈయన కూడా నేను వచ్చేస్తానన్నాడు. అటువంటి ఆయన అంటాడు, ఇప్పుడు యెహోవా యొద్ద విచారణ చేద్దాం రండి, విచారణ చేద్దాం, యెహోవా యొద్ద విచారణ చేద్దాం, ఎప్పుడు అనేసుకుని యుద్ధానికి వెళ్ళిపోదాం అని అనుకుని, నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఈ పగలు ఈ వర్తమానం వింటున్నా నీ జీవితంలో దేవునికి ఇష్టకరమైనటువంటి వ్యక్తిగా నువ్వు బ్రతకాలి అంటే నువ్వు నిర్ణయము తీసుకోక మునిపే దేవునికి ఆ అంశాన్ని అప్పగించు. నువ్వు నిర్ణయం తీసుకోక మునిపే దేవునికి అప్పగించు.
అప్పుడు దేవుడు నిన్ను బట్టి ఆయన సంతోషపడతాడు. దేవునికి స్తోత్రం. అయ్యా అక్కడికి వెళ్తే నన్ను వెళ్ళాలా వద్దా, అక్కడ తినాలా వద్దా, ఏమండి వాళ్ళతో నేను వీమందాల వద్దా, ఇది నువ్వేం చేయాలి చెప్పండి. ముందుగా ప్రార్థన చేయి. ముందు ప్రార్థన, దేవుని నిర్ణయము, అప్పుడే నువ్వు ముందుకు వెళ్ళవు. దేవుని నిర్ణయము కాకుండా, దేవుని చిత్తం కాకుండా నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా ఏదో ఒక ఆటంకము ఎదురవుతూనే ఉంటుంది. అది చెప్పాను కదండి, ఆ యవనస్తుడు, అయ్యా నేను ప్రేమించాను, నాకు పెళ్లి చేయండి, ప్రార్థన చేయండి పెళ్ళి అయినట్లు. సరే పాస్టర్ గారు దేవుని చిత్తం చూద్దాం, ప్రార్థన చేద్దాం. మొత్తానికి దేవుడి మీద అంటారు కదండి, పట్టుట్టి మొత్తానికి ఏం చేశాడు, ప్రార్థన చేసి మొత్తానికి దేవుడి నిర్ణయము కాదు, మొత్తానికి అది పక్కన పెట్టి వివాహం చేసుకున్నాడు. 6 నెలల తర్వాత మరలా వచ్చాడంటండి యవనస్తుడు పాస్టర్ గారి దగ్గరికి. ఏంటయ్యా ఎలా ఉంది నీ కాపురం, ఎలా ఉంది నీ వైవాహిక జీవితం, ఎలా ఉంది అంటే, ఏం చెప్పను పాస్టర్ గారు, ఆ దెయ్యంతో నేను ఏగలేకపోతున్నాను అన్నాడు అంటండి. ఆ దెయ్యముతో నేను ఏగలేకపోతున్నా. ముందు ఎలా కనిపించింది అతనికి? దేవతలా కనిపించింది, ఇప్పుడు దెయ్యం అయిపోయింది. ఎందుకు చెప్పనా, దేవుని చిత్తములో కాని ప్రతి పని కూడా అపవాదికి మనం చోటిచ్చినట్టే, లోకానికి చోటిచ్చినట్టే. దయచేసి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మనము యెహోషాపాతు ప్రార్థన ముగింపులోకి వచ్చాను. నీవు లోకానికి స్నేహం చేస్తూ లోకానికి చోటిచ్చి, ఒకవేళ కనుక ముందు నిర్ణయాలు తీసేసుకునే తర్వాత ప్రార్థన అంటే ఇది దేవుని బిడ్డల పద్ధతి కాదు. దేవుని బిడ్డలు ఏం చేయాలి? ముందుగానే దేవునికి చోటిచ్చి దేవుని ఆరాధించే వారికి మీరు ఉండాలని కోరుకుంటూ, ప్రతి స్థానములో ప్రతి విషయంలో దేవుని నామాన్ని హెచ్చించాలని కోరుకుంటూ, దేవునికి ఒక ఘనమైన స్థానం ఇవ్వగలిగితే దేవుడు కూడా నిన్ను హెచ్చిస్తాడు. ఆ విధమైనటువంటి నిర్ణయాలు మీ జీవితంలో మీరు తీసుకుని ఆయన నామాన్ని ఘనపరచాలని ఈ రాత్రి పగలు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ మాటలు మనందరి వినుకల్లో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మా పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యాన్ని వీక్షించిన నీ ప్రియ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా మరి రోజు మీరు మాకు అందించిన వర్తమానం, యెహోషాపాతు నాయన ప్రార్థన పరుడే, స్తుతి ఆరాధికుడే, అయా మరి తండ్రి, అయా మరి నీ కొరకు బ్రతికినటువంటి వాడే. ఆయనలో కొన్ని లోపాలు, అయా నీ చిత్తం లేకుండా, నీ ఆలోచన లేకుండా అయా ఆహాబుతో వీమొందాడు, అక్కడికి వెళ్ళాడు, అయా ఆయన పెట్టినటువంటి ఆహార పదార్థాలు తిన్నాడు. చివరిగానైనా అహాబు అంటాడు, అయా మరి రామోత్గిలాదు మీద యుద్ధానికి వెళ్తాం వస్తావా అంటే ఈయన కూడా బయలుదేరిపోయాడు నాయన. ఇది దేవుని చిత్తమా కాదా, ముందే ప్రార్థన చేద్దాం అనలేదు. నిర్ణయము తీసుకున్న తర్వాత అప్పుడు ప్రార్థన చేశారు నాయన. ఈరోజు మీరు మాట్లాడిన మాకు అంశం ఏంటంటే, నిర్ణయము తీసుకోక మునిపే మేము ప్రార్థన చేయాలి. మా ఆలోచన మా తలంపునకు రాక మునిపే మేము నీకు అప్పగించాలి. అది వివాహమా, లేకపోతే వ్యాపారమా, లేకపోతే బిడ్డల యొక్క వైవాహిక జీవితాల కట్టబడాలా, ఇది ఏదైనా కానీ మా బ్రతుకులో మేము ఏదైతే నిర్ణయము తీసుకుంటున్నామో దానికంటే ముందు దాన్ని మీకు అప్పగించడానికి సహాయం చేయండి. ఆ విధముగా బిడ్డలందరినీ కూడా బలపరచమని వేడుకుంటూ, అయ్యా నీకు ఇచ్చే చోటు ప్రథమ స్థానమై ఉండాలి దేవునికి అని చెప్పి మీరు మాట్లాడారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు మీకు సమర్పిస్తూ, ఈ వాక్యాన్ని ఎవరైతే స్పాన్సర్ చేశారో ఆ కుటుంబాన్ని బహుగా దీవించిన ఆయన, ఆశీర్వదించిన ఆయన, వారికి ఉన్న కొదువులు కొరతలు మీరు తీర్చండి. వారి చేతివృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నామా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను త్రియేక దేవుని ఆశీర్వచనాలు ఈ వాక్యాన్ని వీక్షించిన మీ అందరికీ సర్వదా తోడయుండును గాక. ఆమెన్. వందనాలు మీ అందరికీ. ప్రవచితమైతే వచ్చేవారు మరొక వర్తమానంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమెన్.
ఇంతవరకు మీరు వీక్షించిన ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉందని భావిస్తే మీ ప్రార్థన అవసరతల కొరకు మరియు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయుట కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్ 9949492464. మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మీ కుటుంబాలని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.